హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన recipe munakaya pappu. మరి ఈ recipe ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి munakaya ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా, మంచి ఇమ్యూనిటీ బూస్టర్. మరి ఈ munakaya పప్పుని tasty గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఇప్పుడు దీనిలోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసుకోండి. ఇదంతా కూడా కలుపుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకోండి. అలాగే ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. మీరు అల్లానికి బదులు గార్లిక్ ఉన్నా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. గార్లిక్ అవైలబుల్ లేదు, అందుకోసమే నేనైతే అల్లం పేస్ట్ వేసాను. ఆ తర్వాత ఒక 2 టమాటాలు చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోండి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న munakaya ముక్కలు వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకొని ఒక 5 to 10 minutes అయితే కుక్ చేసుకోండి. ఇలా munakaya మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగానే నానబెట్టుకున్న ఒక కప్పుడు కందిపప్పును వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇది అంతా ఆయిల్లో ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కు సరిపడా ఉప్పు అలాగే టేస్ట్కు సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకోండి. తర్వాత ఒకసారి అంత మంచిగా కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ పెట్టుకోండి. చూడండి, ఇక్కడైతే నేను 2 విజిల్స్ అయితే పెట్టుకున్నాను. 3 విజిల్స్ పెడితే ఏమవుతుందంటే చాలా మెత్తగా అయిపోతుంది, munakaya అనేది మొత్తం మెత్తగా అయిపోతుంది. కాబట్టి 2 విజిల్స్ అయితే సరిపోతాయి. తర్వాత విజిల్స్ అయిపోయాక మూత తీసి ఒకసారి అంత మంచిగా కలుపుకోండి. చూడండి, munakaya pappu అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంతో యమ్మీగా ఉంది కదా. చివరగా ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర వేసుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ munakaya pappu అయితే చాలా బాగుంటుందండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. డెఫినెట్గా ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you for watching. See you all in next video. Bye bye.